Hi friends, welcome back to our channel. Good morning friends అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి 2వ తారీఖు 10వ నెల 2025, బేస్తవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు ఎలా పోతున్నాయి, ఏంటి, నిన్నటి పైన ధరలు పెరిగాయి తగ్గాయి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కామాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 120 రూపాయల నుంచి 150, 200 అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300, 320, 370, 380 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 380 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో వీడియో.